అంబానీల ఇంట్లో కనిపించిన గంటల వినాయకుడు ఇప్పుడు హైదరాబాద్లోని కొంపల్లిలో కొలువు తీరాడు. జూలై నెలలో ప్రముఖ వ్యాపారవేత్త, రిలయన్స్ కంపెనీ అధినేత mukesh ambani ఇంట జరిగిన అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల వివాహ వేడుకలో పన్నెండు వేల గంటలతో తయారైన వినాయకుడు అక్కడికి వచ్చిన అతిథులను విశేషంగా ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. అదే వినాయకుడిని హైదరాబాద్కు చెందిన వ్యాపార సంస్థ రాయ్ చాందినీ గ్రూప్ వినాయక నవరాత్రుల కోసం ముంబై నుంచి హైదరాబాద్కు తెప్పించారు. కొంపల్లిలోని రాయ్ చాందినీ మాల్లో ఆ విగ్రహాన్ని ఉంచారు. ఆ గంటల వినాయకుడు మాల్కు వచ్చే వారికి కనువిందు చేస్తున్నాడు. ఈ వినాయకుడిని తయారు చేయడానికి ఆరుగురు వ్యక్తులు పన్నెండు గంటల పాటు కష్టపడ్డారు. దీని ఎత్తు పది అడుగుల వరకు ఉంటుందని మాల్ మేనేజర్ తెలిపారు. గంటల వినాయకుడి సందర్శనార్థం వచ్చే భక్తుల కోసం మాల్ యాజమాన్యం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసింది.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు స్వాగతం అండి. ప్రస్తుతం మనం రాయచందాని మాల్ కొంపల్లిలో ఉన్నాము. మీరు చూస్తున్నట్టు మేము ఇక్కడ స్థాపించిన వినాయకుడు పన్నెండు వేల గంటలతో నిర్మింప నిర్మింపబడినది. దీన్ని ఆరుగురు కళాకారులు పన్నెండు గంటలు నిర్విరామంగా శ్రమపడి తయారు చేశారు. ఈ వినాయకుడు మీకు ఎగ్జాక్ట్గా రీసెంట్గా అంబానీ గారి వివాహ వేడుకలో నిర్మింపబడినది. అది దీన్ని మనము మొట్టమొదటిసారిగా తెలంగాణలో మన హైదరాబాద్లో రాయచందాని మాల్లో స్థాపించాము. దీన్ని కస్టమర్స్ అందరూ విశేషంగా తిలకించుచున్నారు. మీ అందరూ కూడా వచ్చి చూడొచ్చు. వచ్చే సండే దాకా ఉంటుంది. నైన్ డేస్ నవరాత్రులు ఇక్కడ పూజ జరగ పూజలు జరపబడును.
ఇట్లా ఆలోచన ఎట్లా వచ్చింది సార్ మీకు ఇట్లా చేస్తే బాగుంటుంది?
ఎందుకంటే కస్టమర్స్ మాల్ కదా సార్, మా రాయచందాని మాల్కి కస్టమర్ విజిట్స్ ఎక్కువగా ఉంటున్నాయి. దాన్ని ఇంకొంచెం మేము డెవలప్ చేసుకోవడానికని ఎంతో ఆదరణ పొందిన అంబానీ గారి వివాహ వేడుకలో దీన్ని స్థాపించారు కాబట్టి మేము ఇక్కడ స్థాపించాము.
సార్, ఇప్పుడు దీని తర్వాత ఏం చేస్తారు సార్?
మళ్ళీ ఇది ఇప్పుడు ఎకో ఫ్రెండ్లీ సార్. దీన్ని మళ్ళీ ఇలానే డిస్మాంటిల్ చేసేసి మళ్ళీ ప్యాక్ చేసేయడమే.
ఎన్ని డేస్ దాకా ఉంచుతారు ఇట్లా?
Nine days sir.